క్రైమ్ రిల్ సినిమా రిలీజ్ సందర్భంగా అసోసియేషన్ దూదేకుల హుస్సేన్ మాట్లాడుతూ సినిమా చాలా బాగుంది, అందరూ తప్పనిసరిగా చూడండి అని ప్రేక్షకులకి చెప్పడం జరిగింది. అలాగే సినిమా డైరెక్టర్ సంజనాకి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. నాది లోకల్ అని ఎంత ఆనందంతో ప్రేక్షకులతో పంచుకున్నాడు. సినిమాలో జరిగే స్టోరీని ప్రేక్షకులకి కొంచెం వివరించాడు.
సింపుల్ చెప్పి.
హాయ్ అండి, నేను మీ హుస్సేన్. ఈరోజైతే మార్కాపురంలో రాధాకృష్ణ అనే థియేటర్లో నేను చేసిన సినిమా క్రైమ్ రీల్ అనే సినిమా రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి నేను అసోసియేట్ డైరెక్టర్గా అయితే చేశాను. సో దాని గురించి మాట్లాడదామని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ సంజన గారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. నాది ఎక్కడో కాదు, ఇక్కడే మన ఎర్రగొండపాలెం మండలం సర్వేపాలెం గ్రామం. సో ఈ సినిమాకైతే, ఈ సినిమా బేసిక్ ఏంటంటే మన సొసైటీ ఫోన్స్ వల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాటిని ఇన్స్టాగ్రామ్స్, సోషల్ మీడియా వల్ల లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకొని కొంతమందికి ట్రాప్ అయిపోయి వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయి అలా చాలా ఇబ్బందులు పడి చాలా జరుగుతున్నాయి. సో అలా ఎలా జరుగుతుంది, ఎలా ఉందనేది బేసిక్గా ఈ సినిమా ద్వారా మేము మీ అందరికి చూపించాం. సినిమా ఖచ్చితంగా మీరు అందరూ చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. వన్ ఆఫ్ the ఏంటంటే ఈ సినిమాలో ఒక అమ్మాయి హీరోయిన్ కావాలని చెప్పేసి ఒక తెలియని వ్యక్తితో ఒక చాట్లో మోసపోద్ది. ఆ మోసపోయి అతను పెళ్లి చేసుకోబోయే టైంకి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ అమ్మాయిని ఇబ్బంది పెట్టేసి అలా జరిగి అంత జరిగి అమ్మాయిని చంపేశారు. సో ఇదంతా ఒక అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ మంచి మెసేజ్ ఉందని ఈ సినిమాలో మేము చెప్తున్నాము. ఖచ్చితంగా మీరందరూ మా సినిమాని అయితే చూడాలని చెప్పి కోరుకుంటూ మీ మీడియా మిత్రులందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.